Novembar 12వ తారీఖు దీపావళి amavasya రానుంది. ఈ దీపావళి amavasya రోజు కేవలం ఒక ragi akutho ఈ విధంగా చేయండి. ఇక జన్మ జన్మాల దరిద్రం తొలగిపోతుంది. దీపావళి అనేది మన భారతీయ సాంప్రదాయం ప్రకారం ఎంతో గొప్పది. దీపావళి పండగ చెడుపై మంచిని సాధించేటటువంటి రోజు. అంతేకాదు, దీపావళి రోజు లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారి కటాక్షం అందరికీ కలుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. కటిక పేదవాడి దగ్గర నుండి ధనికుల వరకు అమ్మవారి కటాక్షం అనేది అందుతుంది. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లేకనే చాలామంది ఆర్థిక సమస్యలు అనుభవిస్తూ ఉంటారు. మరి ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఏమి చేయాలి అని అనుకుంటూ ఉంటాం కదా. అయితే దీపావళి అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి amavasya దీపావళి amavasya. దీపావళి అనేది లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించిన ప్రతి ఒక్కరికి కూడా ఎంతో గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఇల్లంతా దీపకాంతుల్లో నిండిపోతే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఇక దీపావళి రోజు సింహద్వారం దగ్గర సంధ్యాదీపాన్ని వెలిగించాలి. అలా వెలిగించడం వల్ల ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అంతేకాదు, గుమ్మం ముందు ఎట్టి పరిస్థితుల్లో మీరు చెప్పులు విడవటం కానీ, గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకోకపోవటం కానీ చేయకూడదు. దీపావళి amavasya రోజు పసుపు నీటితో గుమ్మాన్ని క్లీన్ చేయాలి. అలానే క్లీన్ చేసిన గుమ్మాన్ని పసుపు నీళ్లు చల్లాలి. ఇలా చల్లి కుంకుమ గంధం బొట్లను పెట్టాలి. అంతేకాదు, ఈ దీపావళి amavasya రోజు మీ ఇంటి సింహద్వారానికి ఉన్న తలుపులపై స్వస్తిక్ గుర్తుని రాయాలి. ఓం గుర్తుని, త్రిశూలం గుర్తుని రాయాలి. ఇలా చేస్తే మీకు అఖండ ఐశ్వర్యయోగం లక్ష్మీదేవి ఇంట్లోకి తప్పనిసరి వస్తుంది. మీ ఇంటి సింహద్వారం యొక్క తలుపుకి రాయలేని వారు మీకు మెయిన్ ఎంట్రన్స్ దగ్గర గేటు ఉంటుంది కదా, ఆ గేటుకైనా సరే అలా ఆ గుర్తులు వెయ్యండి. దీపావళి అనేది మనకున్న సకల దరిద్రాలను తొలగిస్తుంది, అష్ట ఐశ్వర్యాలను కలిగిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందేలాగా చేస్తుంది. దీపావళి రోజు సీతా సమేతంగా శ్రీరాముడు లంకలో రావణాసుడిపై యుద్ధాన్ని గెలిచి తిరిగి వచ్చిన సందర్భం, అంటే చెడుపై మంచిని సాధించి గెలిచినటువంటి రోజు. అందుకే దీపావళికి ఎంతో ప్రాముఖ్యత. పాండవులు కూడా ఈ దీపావళి రోజే విజయాన్ని పొందినట్టు మనకు శాస్త్రాలు పురాణాలు వివరిస్తున్నాయి.
ధనం ఈ రోజే మనకు చేతికి అందినట్టు. దేవతలు దీపావళి రోజే తాము పోగొట్టుకున్న ధనాన్ని, సిరి సంపదని దీపావళి రోజే తిరిగి పొందినట్లు శాస్త్రం వివరిస్తుంది. అంతేకాదు, కుబేర స్వామిని ధనానికి అధిపతి చేసిన రోజు కూడా ఈ దీపావళి అని శాస్త్రం వివరిస్తుంది. దీపావళిని 5 రోజుల పండగగా జరుపుకుంటాము. దీపావళి కంటే 2 రోజుల ముందు ధనత్రయోదశి. ఈ ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవి, కుబేరస్వామి, గణపతిని పూజించడం వల్ల సకల సౌభాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. ఈ ధనత్రయోదశి రోజున ప్రత్యేకించి గోధుమల దీపం వెలిగిస్తే ఇంకా ఎంతో శుభం కలుగుతుంది. ధనత్రయోదశి రోజున మనం లక్ష్మీదేవి దగ్గర మనకున్నటువంటి బంగారు నగలను తీసుకువచ్చి, అంటే పాత బంగారు నగలని తీసుకువచ్చి వాటిని పాలతో, గంగాజలంతో శుభ్రం చేయాలి. అలా చేశాక ఆ నగలను లక్ష్మీదేవి ముందు పెట్టి వాటిని లక్ష్మీదేవి పూజలో ఉంచాలి. ఆ తరువాత పూజ పూర్తయ్యాక ఆ బంగారు నగలను తీసి మళ్ళీ మీరు ధనం దాచే ప్రదేశంలో అంటే బీరువాలో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీకు సంవత్సరం అంతా కూడా బంగారం కొనే అవకాశం కలుగుతుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, ఈ విధంగా మీరు బంగారాన్ని బీరువాలో పెట్టడం వల్ల dabbu అనేది వస్తుంది అని, dabbu పొదుపవుతూ వస్తుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అలానే ఈ ధన త్రయోదశి రోజున గుమ్మం బయట బలిదీపం పెడితే గనక సకల సౌభాగ్యాలు కలుగుతాయి అని, ఇంట్లో ఉన్న వారికి సంవత్సరం పాటు ఎలాంటి బాధలు, ఎలాంటి దృష్టి దోషం, ఎలాంటి నెగటివ్ ఎనర్జీ ఉండదు. అంతేకాదు, మనకు ప్రయాణాలలో ఆటంకాలు కలగవు. ఇంట్లో ఉన్న వారిపై సానుకూల ప్రభావం కలుగుతుంది. ఎలాంటి ఆపద వాటిల్లదు అని వేదశాస్త్ర పండితులు వివరిస్తున్నారు. ఆ బలిదీపం ఎలా పెట్టాలి అంటే సాయంకాలం గుమ్మం బయట పెట్టాలి. అది ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ ragi ఆకు దీపాన్ని ఈ ధన త్రయోదశి రోజు కానీ లేదా దీపావళి amavasya రోజు కానీ పెట్టాలి. ఈ ragi దీపం పెట్టడం వల్ల చాలా మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ దీపం ఎలా పెట్టాలి అంటే ముందుగా కింద పడిన 2 ragi ఆకులను తేవాలి. ఎందుకంటే దీపావళి amavasya రోజు కానీ ధనత్రయోదశి రోజు కానీ ragi ఆకులను కొయ్యకూడదు. ragi చెట్టు విష్ణుమూర్తి స్వరూపం. ragi చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని నమ్ముతూ ఉంటాము. అందుకే ఈ ragi ఆకులతో ఎట్టి పరిస్థితుల్లో చెట్టుపై నుండి ఈ ఆకులను కొయ్యకూడదు. అయితే ఈ ఆకుని తొడిమె అనేది మన వైపు ఉండేలాగా, ragi ఆకు మొదలు అనేది దైవం వైపు అంటే లక్ష్మీదేవి వైపు లేదా విష్ణుమూర్తి వైపు ఉండేలాగా పెట్టి ఆ ragi ఆకు పైన దీప కుందులైనా పెట్టవచ్చు, మట్టి ప్రమిదలైనా పెట్టవచ్చు.
అలా పెట్టి విడివిడిగా 5 వత్తులను వేయాలి. అలా వేశాక అందులో నువ్వుల నూనెను కానీ ఆవు నెయ్యిని కానీ వేసి విడివిడిగా 5 దీపాలను వెలిగించాలి. ఇలా వెలిగించి దీపానికి ధూపం చూపించి దీపం దగ్గర ఒక తమలపాకుని పెట్టి అందులో బెల్లం ముక్కను ఉంచాలి. ఇలా పెట్టడం వల్ల ఖచ్చితంగా మీకు సంవత్సరం పొడవుగా ఎలాంటి dabbu సమస్య ఉండదు, ఆరోగ్య సమస్య ఉండదు, ఆర్థిక సమస్యలు ఉండవు. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. సకల సౌభాగ్యాలు కలుగుతాయి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని వేదశాస్త్ర పండితులు వివరిస్తున్నారు. ragi ఆకు దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. పరిహార శాస్త్రంలో ragi ఆకు దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు, ఈ దీపం అనేది మన సమస్యలను తొలగిస్తుంది, ఆర్థిక సమస్యల నుండి బయటికి తీసుకువస్తుంది. లక్ష్మీదేవి, విష్ణుమూర్తి ఇద్దరి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మనకు సాంప్రదాయ సనాతన ధర్మాల ప్రకారం దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అనునిత్యం ఇంట్లో దీపం వెలిగించడం వల్ల అలాంటి ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు అని, దిష్టి దోషాలు ఉండవు అని శాస్త్రం వివరిస్తుంది. అంతేకాదు, ఏ ఇంట్లో అయితే అనునిత్యం దీపం వెలుగుతుందో ఆ ఇంట్లో సంపదకి లోటు ఉండదు అని, సిరుల వర్షం కురుస్తుంది అని శాస్త్రం వివరిస్తుంది. మరి లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మనం ఎన్నో రకాల పూజలు, పరిహారాలు చేస్తూనే ఉంటాము. ఈ దీపావళి amavasya ఎంతో పవిత్రమైనటువంటిది కాబట్టి ఆ రోజు ragi ఆకుపై దీపాన్ని వెలిగించి చూడండి, ఖచ్చితంగా మీ సమస్యల నుండి బయటపడతారు. ragi చెట్టు నుండి రాలిన ఆకుని మాత్రమే తెండి. ఆ తర్వాత ఆకుని శుభ్రం చేసి గంధం అలానే కుంకుమ బొట్లతో అలంకరించి ఆ ఆకుపైన దీపాన్ని వెలిగించండి.